వెల్కమ్ మన టీవీ నాయకుల ప్రవర్తన దొంగ అన్నట్లుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు వైసీపీ వారి రాజకీయ హత్యల విషయమై అప్రమత్తంగా ఉండండి ఆదమర్చి ఉండవద్దని పాలకుర్తి తిక్కారెడ్డి కర్నూలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలిపారు ఎనిమిది వందల మెజార్టీ దాదాపు ఈ గ్రామంలో వచ్చింది ఆ అక్కస్తో వైసీపీ వాళ్ళు ఈరోజు ఉదయం చంపడం జరిగింది ఇదే నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గంలో బొమ్మరెడ్డిపల్లిలో మా నాయకుని జూన్ తొమ్మిదిన చంపారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే అరాచకం పాలన జరుగుతూ ఉంది చంద్రబాబు పాలన రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలపై ధర్నా చేస్తూ ఉన్నాడు దీనికి సమాధానం ఏమో చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు మీ వాళ్ళు మా వాళ్ళని చంపుతూ ఉన్నారు దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్లుంది ఈరోజు ఈ హత్యలకు ఎవరు సమాధానం ఎవరు బాధ్యత తీసుకుంటారు మీరు చెప్పండి అంటే కేవలం ఎక్కడైతే మా లీడర్లు బాగా బలంగా ఉన్నారో వాళ్ళని చంపుతూ ఉన్నారు దీనికి పోలీసులు కూడా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలుగుదేశం నాయకుడికి కార్యకర్తలకు కూడా మీరు ఆదమర్చి ఉండొద్దండి మన ప్రభుత్వం వచ్చింది కదా ఆదా మరిస్తే మనం చాలా ఇబ్బంది చనిపోయే పరిస్థితులు వచ్చినాయి కర్నూలు జిల్లాలో మీరు ఆదమర్చొద్దండి జాగ్రత్త ఉండండి మనం అపోజిషన్ ఉన్నప్పుడు గట్టిగా ఉన్నాం గవర్నమెంట్ వచ్చినా చచ్చిపోతూ ఉన్నాం దానికి కారణం ఏమంటే మన గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పి మనం ఈ దీంతో ఉండడం వల్ల జరుగుతున్నాయి కాబట్టి ఈ మూలంగా తెలియజేస్తే ఏమంటే ఏమిటి మీ అందరూ కూడా దయచేసి మీరు ఎవరు ఏ పద్ధతిలో ఉండాలో ఆ పద్ధతిలో ఉండండి అని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను అలాగే వైసీపీ వాళ్ళకు కూడా హెచ్చరించేది ఏమంటే మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మేము ఒకసారి అనుకుంటే మీ పరిస్థితి ఏమో ఆలోచన చేసుకోండి గొడవలు శాశ్వతం కాదు గొడవలు ఎవరికి మంచిది కాదు ఇంకా మీరు ఆలోచన చేయండి మాకు చంద్రబాబు నాయుడు మాకు ఆ పద్ధతి నేర్పించలేదు తెలుగుదేశం పార్టీ ఆ పద్ధతి నేర్పించలేదు కాబట్టి మాకు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ మాకు గొడవలు వద్దనే చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వద్దనే చెప్తుంది నేను కూడా మా కార్యక్రమం గొడవలు వద్దనే చెప్తున్నాం కానీ మీరు మమ్మల్ని చంపుతూ మీరే మమ్మల్ని చంపినారు చంపినారని చెప్తా ఉన్నారు ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి ఇది ఒక తెలుసుకో నీ లైన్ మార్చుకోని చెప్తా ఉన్నాం